వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక పాలన వివరాలను ప్రజలకు తెలియజేసి వారిని చైతన్యపర్చడానికి శంఖారావం పేరిట ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గండి బాబ్జీ అన్నారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ 5 ఏళ్లలో సీఎం జగన్ చేస్తున్న అరాచకాలను ప్రజలకు తెలియజేస్తున్నారు. 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన నారా లోకేష్ మిగిలిన 50 నియోజకవర్గాల్లో పర్యటించి ఈ నెల 18న విశాఖలో ముగింపు సభ నిర్వహిస్తారన్నారు. కార్యక్రమాలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలన్నారు.
ఈరోజు ముఖ్యంగా మరి మా యువ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు శంఖారావం అనే పేరుతో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా ఈ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మరి ఆయన చేస్తున్న ఈ శంఖారావం నాదమే ఈ శంఖారావం. ఈ శంఖారావం ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, యువగళం పేరుతో ఆయన సుమారు 3000 దగ్గర దగ్గర 200 కిలోమీటర్లు పాదయాత్ర చేసి సుమారు 120 నియోజకవర్గాల వరకు కవర్ చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల సమస్యలు, నిరుద్యోగ సమస్య, అలాగే నిరుద్యోగ యువత సమస్య, కార్మికుల సమస్య, రైతుల సమస్య, ఇలాగ అన్ని సమస్యలు మరి ఆయన కనుక్కుంటూ వారి యొక్క బాధలను వింటూ యువగళం యాత్ర జరిగింది. ఆ యాత్రలో భాగంగా సుమారు 40 నుంచి 50 నియోజకవర్గాల్లో మరి ఆయన పర్యటించడం జరగలేదు. కాబట్టి ఆ నియోజకవర్గాల్లో పర్యటించి ఆ ప్రజల యొక్క బాధలు లేకపోతే అక్కడ రకరకాల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ఈ శంఖారావం ద్వారా తెలుసుకొని అవి రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పనిసరిగా అవి పరిష్కారం దిశగా ప్రయత్నం చేయడానికి దోహదపడతాయనే ఉద్దేశంతో ఈ శంఖారావం మొదలుపెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మీకు తెలుసు, ప్రజలకు తెలుసు, వీళ్ళ రాష్ట్రం మొత్తం దివాళా దిశలో ఉంది. ఎప్పటికి కూడా ఈ నెల జీతాలు చాలామందికి వేయలేదు.
మొన్ననే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టి సుమారు 92,000 కోట్ల రూపాయలు బడ్జెట్ను ఆమోదించడం జరిగింది. ఈ బడ్జెట్ కేవలం 4 నెలలకు మాత్రమే. మరి ఈ 4 నెలల్లో ఈ బడ్జెట్ మరి ఎవరు పంచుతారో, మరి ఎవరికి ఇస్తారో తెలియదు. కానీ మరి ఇంకా బటన్ నొక్కే కార్యక్రమాలు ఉన్నాయో ఏమో ఆ పేరు మీద, లేకపోతే ఈ జగన్ రెడ్డి అండ్ వర్గం దోచుకోవడానికి బిల్లుల పేరు మీద చెల్లించి దొంగ బిల్లులు పెట్టి దోచుకోవడానికి, దాచుకోవడానికి, రేపు ఎన్నికల్లో వాడడానికి ఉపయోగిస్తారేమో అని చెప్పి మా అనుమానం. అందువల్ల ఈ పరిస్థితులన్నింటినీ కూడా మా యువ నాయకులు లోకేష్ గారు రేపటి నుంచి ఇచ్చాపురంలో మొదలుపెట్టి రోజుకి 3 నియోజకవర్గాల చొప్పున ఇటు కార్యకర్తలతోనూ, ముఖ్యమైన నాయకులతోనూ, ప్రజలతోనూ కూడా మమేకమై వారి యొక్క సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు రేపు రాబోయే కాలంలో తప్పనిసరిగా.